Welcome to Pura Local News. Bigg Boss finale ముగిసిన తర్వాత జరిగిన ఘర్షణలో టీఎస్ఆర్టీసీకి చెందినటువంటి 6 బస్సులు, కొన్ని పోలీసు వాహనాలు దెబ్బతిన్నాయని Hyderabad west zone DCP Vijay Kumar తెలిపారు. ఈ ఘటనలో కొంతమంది పోలీసులు గాయమైనట్లు కూడా వెల్లడించారు. ఇక బిగ్ బాస్ 7 విజేత pallavi prashanth arrest. అంతకు ముందు జరిగిన పరిణామాలపై డీసీపీ విజయ్ మీడియాతో మాట్లాడుతూ ఈ సందర్భంగా మాట్లాడుతూ Pallavi Prashanthను విజేతగా ప్రకటించిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ వద్ద అభిమానులు హంగామా సృష్టించారని అన్నారు. అక్కడి నుంచి వెళ్లిపోవాలని Pallavi Prashanthకు పోలీసులు సూచించారని, కానీ అంతకు ముందు వెళ్లి మళ్లీ వెనక్కి వచ్చారని అన్నారు. ఎక్కువ మంది గుమ్మికూడడానికి, ఘర్షణ తలెత్తడానికి అతడే కారణమని గుర్తించినట్లు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి 2 కేసులు నమోదు కాగా తొలి కేసులో prashanth సహా ముగ్గురిని అరెస్ట్ చేశామని, ఒకరు పరారీలో ఉన్నారని వెల్లడించారు. ఇక రెండో కేసులో ఇప్పటి వరకు 16 మందిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.